మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసుకుంటున్నాను. లక్ష్మీ పూజ చేసుకోవడానికి ముందుగానే లక్ష్మీ అమ్మవారిని పీట మీద ప్రతిష్ఠించుకొని, పూలు అలంకరించుకొని, దీపాలు అలంకరి దీపాలు వెలిగించి, లక్ష్మీ అమ్మవారికి ఇరువైపులా ఆవు నేతి దీపాలు వెలిగించుకొని పెట్టుకున్నాను. గణేషుణ్ణి ప్రతిష్ఠించుకున్నాను. ముందుగా మనం వినాయక పూజ చేసుకుందాం. వినాయకునికి కుంకుమ సమర్పించి వినాయకుని పూజ చేసుకుందాం. పూలు అలంకరిస్తున్నాను వినాయకునికి. బెల్లం ముక్క వినాయకునికి సమర్పించి వినాయకుడిని ప్రార్థించుదాం. ముందుగా మనం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అని మనం వినాయకుడిని ప్రార్థించుకుందాం. ముందుగా మన వినాయకుడిని పూజించుకొని, నాయన వినాయక, లక్ష్మీ పూజ చేసుకుంటున్నాను నాయన, ఏ ఆటంకాలు లేకోకుండా నిర్విఘ్నంగా పూజ జరిగేటట్లు దీవించు నాయన అంటూ మనం ప్రార్థించుకుందాం. మనం ముందుగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుందాం. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అక్షింతలు అమ్మవారి మీద వేద్దాం.
ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం సంభూతాయ నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభిత్యాయ నమః. ఓం ఓం సురభ్యే నమః. ఓం విభ విభూత్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచాయే నమః. ఓం పద్మాలయే నమః. ఓం శుచయే నమః. ఓం పద్మయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వాదాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధాన్యాయే నమః. ఓం హిరణ్యాయే నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యాయే నమః. ఓం దిత్యాయే నమః. ఓం దీప్తాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధసంభవాయే నమః. ఓం అనుగ్రహప్రదాయే నమః. ఓం బుద్ధాయే నమః. ఓం అనాఘాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం శోకాయే నమః. ఓం అమృతాయే నమః. ఓం దీప్తాయే నమః. ఓం లోక శోక విషా వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయే నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మాఖ్యే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మ పద్మోద్భవాయే నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః. ఓం రమాయే నమః. ఓం పద్మమాలాధరాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుష్పగంధాయే నమః. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదిముఖ్యే నమః. ఓం ప్రభవాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ఇందుశీతలాయే నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్టాయే నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్టాయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యంబరాయే నమః. ఓం శివాయే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయే నమః. ఓం వరాయే వరారోహాయే నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయే నమః. ఓం ఉదారంగాయే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం హరిణ్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధాయే నమః. ఓం శ్రేణసౌమ్యాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం నృపవేష్మగతానందాయే నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభవాయే నమః.
ఓం హిరణ్యప్రాకారాయే నమః. ఓం సముద్రతనయాయే నమః. ఓం జయాయే నమః. ఓం మంగళాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయే నమః. ఓం విష్ణుపత్యే నమః. ఓం ప్రసన్నక్యే నమః. ఓం నారాయణ సమాశ్రితాయే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోప్రత వారిణ్యే నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం మహావిష్ణుశివాత్మికాయే నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయే నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమాప్తం. లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాక మనం లక్ష్మికి ఇష్టమైన మనం పూజలో లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ములు, చిట్టి గాజులు ఇలా లక్ష్మీ స్వరూపాలైన లక్ష్మీ స్వరూపాలను మనం పూజలో పెట్టుకోవచ్చు. లేకపోయినా సరే పర్వాలేదు, పసుపు కుంకుమ పెట్టుకున్నా చాలు. మనం పసుపు కుంకుమ పెట్టుకుందాం పూజలో. ఈ లక్ష్మీ పూజ మార్గశిర మాసంలో చేసుకు వచ్చే లక్ష్మీ వారాలలో చేసుకోవచ్చు. మార్గశిర లక్ష్మీ వారాలు గురువారాలు వస్తాయి. గురువారాలను మా మార్గశిర లక్ష్మీ వారాలు అంటారు. మనకు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటామో ఇలా మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు లక్ష్మీ వారంగా పూజ చేసుకుంటాము. మార్గశిర లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల మనకు అష్టైశ్వర్యాలు ప్రాప్తి చెందు చేకూరుతాయి. మార్గశిర మాసంలో మనం చేసుకునే లక్ష్మీ పూజ ఫలితము అటు అత్తింటి వారికి ఇటు పుట్టింటి వారికి ఇద్దరికీ ఫలితం చేకూరుతుంది.
మనం లక్ష్మీ పూజ అనంతరం లక్ష్మీ కథలు, వ్రత కథలు వింటే మనకు మనం పూజ చేసుకునే విధానం మనకు తెలుస్తుంది. ఏ విధంగా మనం పూజ చేసుకోవాలి, ఏ విధంగా అమ్మవారిని మనం ధ్యానించాలి, ఏ విధంగా మనం అమ్మవారికి ప్రసాదాలు కానీ పూజించడం కానీ ఎలా అనేది వ్రతకథలు చూ చదివితే చదివినా విన్నా మనకు తెలుస్తాయి. ఒకసారి లక్ష్మీ వారం నాడు లక్ష్మీ పూజ చేసుకోండి. మార్గశిర మాసంలో మనకు ఐదు లక్ష్మీ వారాలు వస్తాయి. మార్గశిర మాసంలో నాలుగు లక్ష్మీ వారాలు వస్తాయి. పుష్యమాసంలో ఒక లక్ష్మీ వారం వస్తుంది. మొత్తం ఐదు మార్గశిర లక్ష్మీ వారాలు వస్తాయి. మనం అమ్మవారిని ప్రార్థించుకుందాం. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మదక మన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం త్రాంత్రైలోక్యకుటుంబిని సరసిజాం వందే ముకుందాం ప్రియాం. అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుదాం. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన పులిహోర అంటే పులుపు అంటే లక్ష్మీ అమ్మవారికి ఇష్టం అన్నమాట. అందుకే లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పులిహోర సమర్పించాను. తర్వాత లక్ష్మీ అమ్మవారు పాలసముద్ర కడలి నుంచి ఉద్భవించింది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి పాలు బెల్లం ముక్క సమర్పించాను. ఇలా అమ్మవారికి పూజ చేసుకొని మనకు మనసులో ఏమైనా కోరికలు ఉంటే సంకల్పించుకొని ఇలా లక్ష్మీ పూజ చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది. ఇలా లక్ష్మీ పూజ చేసుకుంటున్నాను. మనం అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి సమర్పించుదాం.
కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి సమర్పించాము. మనం అమ్మవారికి హారతి ఇచ్చుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇలా అమ్మవారికి హారతి సమర్పించుకుందాం. ఇలా నేను లక్ష్మీవారం నాడు లక్ష్మీ పూజ చేసుకున్నాను. మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. మీ పూజా విధానం ఎలా ఉందో చూడండి.